Hi friends, good evening. నేను ఈరోజు పప్పు చేస్తున్నాను. అగో మన కుక్కర్ తీసుకొని కుక్కర్లో పప్పు, టమాటో, మిర్చి, కొంచెం చింతపండు వేసుకొని కుక్కర్లో పెట్టుకుంటున్నాను. తర్వాత మీకు పప్పు చేసి చూపిస్తాను. చాలా బాగా వస్తుందండి, మన ఊరు స్టైల్లో బాగుంటుంది పప్పు. పప్పు ఉడుకుతుంది. పప్పు రుబ్బుకున్నాను కుక్కర్ రైస్. అలాగే ఇక్కడ రైస్ కూడా పెట్టుకున్నాను. రెండు ఒకటేసారి అయిపోతున్నాయి. నాకు టైం లేదు కనుక తొందరగా చేసుకుంటున్నాను. పప్పు బాగా ఉడుకుతుంది. వాటర్ వేసి కొద్దిగా మసిలిన తర్వాత పోసి పెట్టుకోవాలి ఇది. ఫ్రెండ్స్, పప్పు రెడీ అయిపోయింది. పల్చగా చారు టైప్ ఉండాలని పల్చగా చేసుకున్నాను. గుప్పెటంతా పప్పు తీసుకొని పల్చగా చేసినాను. అలాగే ఇక్కడ అన్నం కూడా రెడీ అయిపోయింది. అన్నం కూడా రెడీ చేసాను ఫ్రెండ్స్. రెండు ఒకటేసారి అయిపోయింది. Thank you friends watching video.